శ్రీమద్ రామాయణం బాలకాండ, కుశలవుల రామాయణ గానం. వాల్మీకి రామాయణ కావ్యాన్ని మృదుమధురమైన సంస్కృత పదాలతో రచించాడు. ఈ కావ్యం 500 సర్గలుగా 24,000 శ్లోకాలతో విరాజిల్లుతోంది. పూర్వకాండలు 6, ఉత్తరకాండ 1గా అవతరించిన ఈ కావ్యాన్ని కంఠస్థం చేసి గానం చేయగల వాళ్ళెవరా అని ఆ ముని ఆలోచించాడు. తన ఆశ్రమంలో పెరిగిన కుశలవులు ఆయనకు పాదాభివందనం చేశారు. వాల్మీకి వాళ్ల గాత్ర స్వరం పరిశీలించాడు. వేదాధ్యయనం చేసిన ఈ బాల కులిర్వురి ద్వారా వేదార్థం ఇమిడిన రామాయణాన్ని గానం చేయించవచ్చు అనుకున్నాడు. ఈ కావ్యంలో శ్రీరామ చరిత్ర, సీతాదేవి చరిత్ర, రావణ వధ అనేవి 3 ముఖ్య ఘట్టాలు. ఈ 3 పేర్లతో దీన్ని పిలువవచ్చని మహర్షి ఆ ఇరువురికి చెప్పాడు. Ramayanam తిస్ర, చతురస్ర, మిశ్ర ప్రమాణాలతో సప్త స్వరాలతో కూడింది. గాన యోగ్యమైంది. వీణా మృదంగాలపై పలికించడానికి అనువైంది. నవరసాలతో ఒప్పారేది. దీన్ని మీరు గానం చేయండి అని ఆయన ఆ చిరంజీవుల్ని ఆదేశించాడు. లవకుశులు సంగీత శాస్త్ర పారంగతులు. మంద్ర, మధ్యమ తారస్థాయిల్లో గానం చేయగల దిట్టలు. రామాయణాన్ని చక్కగా కంఠస్థం చేసి మధురంగా గానం చేశారు. ఋషులు విన్నారు, తన్మయత్వం చెందారు. బాగుబాగు అని కూడా ప్రశంసించారు. బాలురిరువురు స్వర సంపద ఉట్టిపడేలా రామాయణాన్ని ఆలాపించారు. వాళ్ల గానం విని మురిసిపోయిన ఒక ముని వాళ్ళకి కలసం బహూకరించాడు. ఒకరు వల్కలం, మరొకరు జింకతోలు, ఇంకొకరు మొలత్రాడు, ఇతరులు కౌపీన కమండలాలు కాన్కగా సమర్పించారు. మరో ముని గండగొడ్డలి ఇచ్చాడు. మరికొందరు మహర్షులు ఉత్తరీయం, కాష్టరుజువు, యజ్ఞపాత్ర, సమితలు ఇచ్చి స్వస్తి అని ఆశీర్వదించారు. వాల్మీకి రచన అద్భుతం, కవులకు ఆదర్శప్రాయం. అయోధ్య వీధుల్లో ఈ ఇరువురు ఆ రామాయణాన్ని గానం చేస్తూ ఉంటే తెలిసి శ్రీరాముడు వాళ్ళని తన విడిదికి పిలిపించి సత్కరించాడు. శ్రీరాముడు మహాసభను ఏర్పాటు చేసి సభను మైమరిపించేలా ఆ బాలకుల చేత కావ్య గానం చేయించాడు. ముని వేషంలో ఉన్నారే కాని ఈ ఇరువురిలో అక్కడి సభాసదులకు రాజలక్షణాలు స్ఫురించాయి. ఎంత విన్నా తనివి తీరని గానమది. 7 దీవులతో కూడిన భూమండలాన్ని మనువు మొదలైన ఎందరో రాజన్యులు పాలించారు.
సగరుడు ఇక్ష్వాకు వంశంలో ప్రసిద్ధుడు. ఆయనకి 60,000 మంది కొడుకులు. వాళ్ళు తమ తండ్రి యజ్ఞాశ్వం కోసం సముద్రాన్ని తవ్వారు. అలాంటి చరిత్ర ప్రసిద్ధులైన రాజులేలిన ఈ వంశంలో శ్రీరాముడు జన్మించాడు. ఆయన చరిత్రయే Ramayanam. ఇది ధర్మార్థ కామాల్ని ప్రతిపాదిస్తుంది. అసూయ పడకుండా దీన్ని వినాలి, చదవాలి. స్వస్తి.